హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు కట్టెల పొయ్యి మీద మట్టి చెట్టులో అయితే చికెన్ క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. కాంబినేషన్గా మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి చేస్తున్నాను. చెట్టు అయితే వేడైందండి, పెట్టుకున్నాను పొయ్యి మీద. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కని. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. మసాలా స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు ఒక ఆకు ఎగిరిపోయింది గాలికి. చెక్క, లవంగాలు, జాపత్రి, జాపత్రి లేదులేండి, ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, అలాగే బిర్యానీ ఆకు వేసుకున్నాను, మిరియాలు. ఇవి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలా స్పైసెస్ అయితే వే వేగిపోయినాయండి. ఇది ఏమంటే ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా పేస్ట్ అన్నమాట. పేస్ట్ వేసి ఇలా బాగా ఆయిల్ పైకి తేలే వరకు అయితే వేపుకోవాలండి. పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ పేస్ట్. ఇది కర్రీ చిక్కదనంగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా వేపుకొని అంటే మిక్సీ పట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల. ఓకే, దీన్ని ఇలాగే కాసేపు అయితే వేయించుకుందాము. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా పేస్ట్ అయితే వేగిపోయిందండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్నమాట ఇది. చాలు, ఒక కిలోనే కాబట్టి వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్ద సైజు క్యాప్సికము రెండైతే వేసుకున్నానండి. ఇలా కట్ చేసి ఒక క్యాప్సికమ్ని నాలుగు ముక్కలుగా కట్ చేసి లోపల ఉన్న విత్తులైతే తీసేసుకున్నాను. ఇదేమి నేసి డౌట్ రావచ్చు మీకు. సంగటి కలుపుకునే సంగటి చెట్టు కానిచ్చుకునే కట్టండి, దీన్ని మేము మెట్టు కట్టి అంటాము. మా మా పాప మా రెడ్డమ్మ శారీ కట్టుకుంది ఈరోజు. క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకుందాం. హాయ్ చెప్పు నాయనా.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఇదిగోండి క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు ఇందులోకే చికెన్ వేసుకుందాం. కడిగి శుభ్రం చేసుకో పెట్టుకున్న పెద్ద పెద్ద బాయిలర్ చికెను ఒక కిలో అన్నమాట.
బాగా కలుపుకుందాం మసాలాలన్నీ పట్టేలాగా. ఇలాగే కాసేపు వదిలేద్దాం. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పేసి బాగా కలుపుకుందాం. కోపంగా ఉన్నప్పుడు, మీ ఆయనతోనో మీ అత్తతోనో గొడవ పడినప్పుడు మంటి చెట్లో చేయొద్దండి. ఎందుకంటే వాళ్ళ మీద కోపం ఈ చెట్టు మీద వదిలామ వదిలినామనుకోండి చెట్టు పగిలిపోతుంది, పైగా చికెన్ పాడైపోతుంది. ఎవరి మీదైనా కోపం ఉన్నప్పుడు మంటి చెట్ల మీద ప్రయోగాలు చేయకూడదు. స్టీల్ చెట్ల మీద, ఇత్తడి చెట్ల మీద ఎంతైనా చేసుకోవచ్చు, అవి తట్టుకుంటాయి. ఇది తట్టుకునే శక్తి లేదు. Okay, just for joke. ఇప్పుడండి పసుపు వేసుకుందాం. పసుపు, కారం ఒక్క టేబుల్ స్పూన్. ఇది మేము చికెన్ కోసమే చేసుకునే ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకుందాం. ఇలాగే కాసేపు అయితే కలిపి వదిలేతామండి, ఇలాగే వదిలేతాం. ఇప్పుడు మసాలాలంతా బాగా పట్టేయండి చికెన్కి. ఇది చూడండి, క్యాప్సికము క్యాప్సికమ్కి చికెన్కి కూడా పట్టాయి. ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకుందాం నాన్న, పోయమా. ఇంకొన్ని ఎత్తుకురా నాన్న నీళ్ళు.
బాగా అయితే కలుపుకుందాం.
పోయినా. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి కొన్ని ఎక్కువే వాటర్ పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. సరిపడా నీళ్ళైతే పోసుకొని బాగా కలుపుకుందాం. అయితే ఇలాగే ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి మూత పెట్టి. ఇప్పుడు మూత అయితే తీస్తామండి. ఏమైందో ఉడికింది, ఇంకాసేపు ఉడకాలి. చికెన్ మసాలా అయితే వేసుకుందాం. చికెన్ మసాలా వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించి దించుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగే ఉడికిని తను చికెన్ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. ఆ లోపు అయితే నేను సంగటి కలిపి తీసుకొచ్చేస్తాను, తినేస్తాం చికెన్ సంగటి. ఫైనల్గా మంటి చెట్టులో క్యాప్సికం చికెన్ కర్రీ సంగటి అయితే రెడీ అయిపోయిందండి. మా రాయలసీమ స్పెషల్ సంగటి, క్యాప్సికం చికెన్ కర్రీ చూసేద్దాము.
ఎటుంది రెడ్డమ్మా?
సూపర్.
సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంక చికెన్ తినేయాలన్నమాట.